జహీరాబాద్ పట్టణంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు జహీరాబాద్ పట్టణంలో ఐక్యతా మార్చ్ పాదయాత్రలో అధికారులు, వివిధ పాఠశాల, కళాశాల యువతి యువకులు, యువజన సంఘాలు ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ పాదయాత్ర పట్టణంలోని ఎంఆర్హెచ్ఎస్ స్కూల్ నుండి భాగారెడ్డి స్టేడియం గ్రౌండ్ వరకు ర్యాలీ తీశారు. డిఎస్పీ సదా మాట్లాడుతూ ఆయన కృషి ఎంతో ఉందని, దేశం కోసం.
సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని నా తోటి దేశస్థులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి శ్రీ సర్దార్ వల్లభాయ్ దృష్టి వలన వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన ఉన్నాను. ఈ సందర్భంగా నా దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడడానికి నా స్వీయ సహకారం.
సంపద త్వం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
గిణనుత నారణ వినుత నాగిణ ఈగిణ ఏగిణ ఈగిణ శ్రీకర సత్య వశీకర దీన దయాకర కాంతి దివాకర రూప సుధాకర గుణరత్నాకర నీకు ప్రఖ్యతు పరాకు ప్రతాపరా.
శుభాకాంక్షలు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎండ అవుతుంది, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కటే ఒక్కటి, భారతదేశం మేకల్లాగా, భారతదేశంలోని ప్రజలందరూ మేకల్లాగా ఏం మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పుడు భారతదేశాన్ని ఆంగ్లేయుల మీద ఒక సంఘటన శక్తిగా తయారు చేసిన ఏకైక మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. దాదాపు 120 ఏళ్ల కిందనే ఆంగ్లేయులు మన వలసవాదులుగా వచ్చి మననే మన దేశంలో ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తున్నప్పుడు ఈ వాళ్ళని పారదోలాలంటే ఏకైక మార్గం మనందరం సంఘటితంగా ఉండడమే ఏకైక మార్గం అని చెప్పి భావించి భారతదేశంలోని యువకుల్ని, పెద్దోళ్ళని, భారతదేశ పౌరులందరినీ ఒకే తాటిపైకి తీసుకురావడంలో ముందు పాత్రలో ఉన్నాడు. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సంస్థానాన్ని భారతదేశ ప్రభుత్వంలో కలపడంలో ఆయన తప్ప ఇంకెవరు దానికి సాటి లేరని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అలా.
ఇక్కడ గుజరాత్లోని బోర్డర్లో 1928లో ఫార్మర్కు ట్యాక్స్ 25% బ్రిటిష్ వారు వేసినప్పుడు అతను ఆ యొక్క నాన్ వైలెన్స్ ప్రోగ్రామ్ చేసి రైతులను ఏకం చేసి ట్యాక్స్ రిమూవ్ చేయాలని చెప్పేసి ఆ యొక్క సత్యాగ్రహం చేయడం వలన అది సక్సెస్ చేసినందుకు మహాత్మా గాంధీ సర్దార్ అని పిలుస్తారు అతన్ని. ఇక ఈ యొక్క మహానుభావుడి గురించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2014లో రాష్ట్రీయ ఏకతా దివాస్ అనే ప్రోగ్రామ్ మన సెలబ్రేషన్ జయంతిని మనం చేసుకుంటున్నాము. భారత ప్రభుత్వము నేషనల్ యూనిటీ డే ప్రోగ్రామ్ ద్వారా మనం యొక్క జవహర్లాల్ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని మనం అందరం పురస్కారం చేసుకుంటున్నాము. 150 సంవత్సరాల జ్ఞాపకంగా మీరు ఈ రోజు మనం ఇక్కడ జహీరాబాద్ లో బాగారెడ్డి సార్ స్టేడియంలో మనం పార్టిసిపేట్ చేసినందుకు, మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.